మరి జ్ఞానమునకు భక్తికి కూడా కలగలుపైనటువంటి భీష్ముడు చిట్ట చివర చెప్పినటువంటి మాటలకి ఒక సాధికారకత ఉంది. ఎందుకని మీకు మామూలుగా కూడా ఒక వ్యక్తి హాస్పిటల్లో మరణశయ్య మీద ఉన్నాడు అనుకోండి, ఆయన ఏదో బలవంతంగా ఎవరో ఏదో చేశారు అని అనుమానం వచ్చింది అనుకోండి, పోలీసులు వచ్చి మరణవాంగ్మూలము అని తీసుకుంటారు. ఆ మరణవాంగ్మూలానికి ఎదురుండదు. వాడు ఏం చెప్పి చచ్చిపోయాడో అదే శాస్త్రం, అదే నిజం. భీష్ముడంతటి మహాజ్ఞానికి శరీరాన్ని విడిచిపెట్టే ముందు అబద్ధం చెప్పవలసినటువంటి అగత్యం భీష్మాచార్యుల వారికి లేదు. అటువంటి భీష్ముడు చాలా చిత్రమైనటువంటి స్తుతి చేశాడు కృష్ణ పరమాత్మని. అంపశయ్య మీద పడుకున్నాడు. పడుకుని ఆయన అన్నాడు, త్రిజగన్మోహన నీలకాంతితను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము పయిన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంపై విజృంభింప మా విజయుంజేరెడు వన్యకాడు మది నావేశించు నెల్లప్పుడు. ఏమి పద్యమండి నిజంగా. ప్రతిరోజు నిద్ర లేవగానే కృష్ణ పరమాత్మను ఉద్దేశించి చెప్పుకోవలసినటువంటి పద్యం ఈ పద్యం. ఆయన ఎటువంటి పద్యం చెప్పాడో చూడండి. కృష్ణుడు ఇంత గొప్పవాడండి, కృష్ణుడు అంత గొప్పవాడండి చెప్పలేదు అసలు కృష్ణుడి గురించి. ఆయన అన్నాడు, త్రిజగన్మోహన నీలకాంతితను ఉద్దీపింప, నల్లటి కాంతి కలిగిన వాడు. ఆ కాంతి ఎటువంటిదిట? మూడు లోకములలో ఉండేటటువంటి వాళ్ళకి కూడా త్రిజగన్మోహన నీలకాంతి, మోహింప చేయగలిగినటువంటి నల్లని కాంతి శరీరంలో ఉద్దీపిస్తుండగా పైన వేసుకున్నటువంటి ఆ చేలాంచలం ఉత్తరీయం, తెల్లటి ఉత్తరీయం వేసుకుంటున్నటువంటి వాడై మా విజయుంజేరుడు వన్యకాడు అర్జునుడి దగ్గరికి వెళ్ళినటువంటి కృష్ణుడు. మీరు ఇది చాలా జాగ్రత్తగా అండర్లైన్ చేసి గుర్తుపెట్టుకోవాలి. భీష్ముడు చెప్పిన మాటలో కృష్ణుడి దగ్గరికి వెళ్ళిన అర్జునుడిని కాదు, అర్జునుడి దగ్గరికి వచ్చిన కృష్ణుడు. మా విజయుంజేరుడు వన్యకాడు మదినావేశించు ఎల్లప్పుడూ, నా మనస్సుని ఆవేశించుగాక. ఏమి మాట చూడండి ఇది. జన్మాష్టమి నాడు మనం చెప్పుకోవలసిన పద్యం. ఎందుకని మనస్సు చంచలం, సంకల్ప వికల్ప సంఘాతం, అది ఎప్పుడూ ఏదో ఒక దాన్ని పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది, అది ఉండమంటే ఉండదు. అటువంటి మనస్సుని ఇవాళ భీష్మాచార్యులు వారు ఒక విషయం అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు? విజయుంజేరెడు వన్యకాడు. ఆయన ఏమడిగాడు? నాకేం అక్కర్లేదయ్యా కృష్ణ, నువ్వు నా రథం మీద కూర్చో చాలన్నాడు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. అలా విజయుణ్ణి చేరినటువంటి వన్యకాడు ఆయన నా మదిని ఆవేశించు నెల్లప్పుడు. ఆ మాటలు చూడండి, పోతన గారు అనువాదం చేయడంలో ఆవేశించాలట. మనం ఓ మాట అంటాం, ఏమిట్రా వీడికి ఏమైనా ఆవేశమా పూనకమా, ఏమిటి అలా మాట్లాడేస్తున్నాడని. వాడికి ఇంకొక విషయం మీదకి వెళ్ళదు బుద్ధి, ఇంకా తను ఏం మాట్లాడుతున్నాడో అదే. మనం ఇలాంటి విషయాల్ని బస్సుల్లోనూ రైళ్లలోనూ బాగా చూస్తుంటాం, క్యూల్లోనూ. వాడు ఎవరితోనో నిష్కారణంగా ఇంకోటితో జట్టి పడతాడు, ఏ తిరుమల క్షేత్రానికి వచ్చి పైగా జట్టి పడితే పాప ఆ మధ్యలో ఎవడో వెళ్ళి విడదీస్తాడు. విడదీసి పోన్లేమయ్యా అయిపోయింది ఏదో అయిపోయింది, నువ్వు అలా కూర్చో మీరు ఇలా కూర్చోండి అని వీడే లేచి ఇద్దరికి సర్దుతాడు. వాళ్ళు ఊరుకోరు, వాడు అక్కడి నుంచి అరుస్తుంటాడు, వీడు ఇక్కడి నుంచి అరుస్తుంటాడు.
ఆ చుట్టూ వచ్చిన కుటుంబం వాళ్ళు చెప్తుంటారు, పోన్లేని ఊరుకోండి, కొండ ఎక్కుతున్నాం కదా గోవిందా అనుకోండి, నోర్మొయ్యి అంటాడు అని ఆయన్ని వీడు తిడుతుంటాడు, వీడు ఆయన్ని తిడుతుంటాడు. ఇది ఆవేశం అంటారు. అంటే ఆ మనస్సుని వెనక్కి తేలేకపోతున్నాడు, అది అక్కడ ఉండిపోతుంది. వాడు వస్తువు దూరంగా ఉంది అయినా సరే అక్కడే ఉంటుంది, ఆవేశం వదలట్లేదు, నాకు అది కావాలి. ఆ విజయుణ్ణి చేరిన కృష్ణుడున్నాడే, ఎంత సౌలభ్యతండి. ఆయన సర్వ జగత్తును వ్యాపించినటువంటి బ్రహ్మమా. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజబంధు ప్రభమైన చేలముపయిన్ రంజిల్లే బ్రహ్మమాయన. అటువంటి పరమాత్మ భూలోకానికి వచ్చారా? అటువంటి వాడి గురించి నా దృష్టి నిలబట్టలేదా? ఎంత దౌర్భాగ్యం నాది. మదిని ఆవేశించు నెల్లప్పుడు నా మనస్సులో ఆ కృష్ణుడు నిలబడుగాక. ఎందుకని? ఆ మనస్సు నిలబడితే ఆనంద స్వరూపం అయిపోతుంది. అందుకని మదిని ఆవేశించు నెల్లప్పుడు హయరింకాముక ధూళి దూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రంజిల్లు నిమ్మోముతో జయముం పార్థునకిచ్చు వేట్కనని నా శస్త్రాహుతిన్ చాలా నొచ్చియు పూరించు మహానుభావమదిలో చింతింతున శ్రాంతమును. నిజంగా చెప్తున్నానండి, ఈ పద్యాలు కానీ వంట పట్టే అనుకోండి, మీరు రైల్లో వెళ్ళిపోతుండండి, మీరు బస్సులో వెళ్ళిపోతుండండి, మీరు ఎక్కడ ఉండండి, ఒక పరవశం వచ్చేస్తుంది.